Medak జిల్లా కేంద్రంలో కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శనివారం ఉదయం 8 గంటలకు పల్లకి సేవ మహోత్సవం కన్నుల పండుగ భక్తుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఆలయ పూజారి నరేంద్రచారి వెంకటేశ్వర స్వామికి అభిషేకము, వస్త్రాలంకరణ, పుష్పాలంకరణ గావించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నిత్య నైవేద్యాది కైంకర్యాలు నివేదించారు. ఆ తర్వాత ఉత్సవ విగ్రహాన్ని పల్లకిలో ఉంచి ఊరేగింపు నిర్వహించారు. 5 ప్రదక్షిణాలు భజన పాటలు ఆలపిస్తూ భక్తులు ఆధ్వర్యంలో పల్లకి సేవ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆలయ కమిటీ చైర్మన్ కంచి మధు ఆధ్వర్యంలో నిర్వహించారు. భజన పాటలు పాడుతూ 5 ప్రదక్షిణాలు గర్భాలయం చుట్టూ పల్లకి సేవ మోస్తూ అనంతరం పేర్ల గోత్రనామాలచే ఆలయ పూజారి నరేంద్రచారి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజల అనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ గావించారు.
పండరినాథ విఠలే హరి నారాయణ,
పండరినాథ విఠలే హరి నారాయణ,
పండరినాథ విఠలే హరి నారాయణ,
హరి నారాయణ హరి నారాయణ,
పాండురంగ విఠలే హరి నారాయణ,
పండరినాథ విఠలే హరి నారాయణ,
పండరినాథ విఠలే హరి నారాయణ,
విఠల విఠల విఠలే హరి నారాయణ, బద్రికాచలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
విఠల విఠల విఠల.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
సర్వత్ర గోవింద నామ సంకీర్తన గోవింద హరి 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 సాయి రామ గోవింద.
సర్వత్ర గోవింద నామ సంకీర్తన గోవింద హరి గోవింద.
సర్వత్ర గోవింద నామ సంకీర్తన గోవింద హరి గోవింద.
పురాణ పురుష గోవింద హరి పుణ్య శ్లోక గోవింద.
పురాణ పురుష గోవింద హరి పుండరీకాక్ష గోవింద.
పురాణ పురుష
సీత అరుణ కాంతి వెదజల్లగా,
అరుణ కాంతి వెదజల్లగా,
అరుణ కాంతి వెదజల్లగా,
అరుణ కాంతి వెదజల్లగా,
భద్రాచలమే భక్తికి మూలం,
భద్రాచలమే భక్తికి మూలం,
భక్త కోటి కది పుణ్యక్షేత్రం,
భక్త కోటి కది పుణ్యక్షేత్రం.
అదిగో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
కౌసల్య సుప్రజ రామచంద్ర,
కౌసల్య సుప్రజ రామచంద్ర, కౌసల్య సుప్రజా భక్తవత్సల త్రిభువన పాల.
జై భక్తవత్సల త్రిభువన పాల.
భజన చేతుము గణపతి దేవా.
భజన చేతుము ఓ గణపతి దేవా.
భజన చేతుము గణపతి దేవా.
భజన చేతుము ఓ గణపతి దేవా.
ఏకదంత స్వామి మంజులా వాసిని జై భవానీ.
మంజుల వాసిని జై భవానీ.
నందనందన ఓ నవనీత చోరా.
నందనందన ఓ నవనీత చోరా.
నందనందన ఓ నవనీత చోరా.
నందనందన ఓ నవనీత చోరా.
పాండురంగ
శబరి నివాస ఓ శ్రీమణికంఠ.
స్వామియే శరణము శరణమయ్యప్ప.
స్వామియే శరణము శరణమయ్యప్ప.
స్వామియే శరణము శరణమయ్యప్ప.
స్వామియే శరణము శరణమయ్యప్ప.
ఏడు కొండల శ్రీ వెంకటరమణ.
ఏడు కొండల శ్రీ వెంకటరమణ.
ఏడు కొండల ఓ శ్రీ వెంకటరమణ.
ఏడు కొండల శ్రీ వెంకటరమణ.